రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆ చిత్రపటాన్ని గతం అంటే నిన్న ఆ ఏలూరుపాడు పశ్చిమ గోదావరి జిల్లాలో రఘురామకృష్ణరాజు గారు చేసిన అసాంఘిక చర్యని దళిత సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. నూజివీడు మాల యోధుల సంక్షేమ సంఘం మరియు అంబేద్కర్ యువజన సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విగ్రహం దాన్ని తీయొచ్చా లేదా, ఆయనకు నమస్కారం చేయటం కానీ ఆయన గౌరవించడం కానీ ఏం లేకుండా వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు కూడా తీసేయటం అనేది ఎంతవరకు సమంజసం? అది ఈ దాడులు ఇలాగే మీరే ప్రజాప్రతినిధులు అయ్యిండి ఇలా చేస్తే మిగతా వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి సమాజం తరఫున? దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఇలాంటి అసాంఘిక చర్యలకు పాల్పడినటువంటి ఎమ్మెల్యేలని ప్రభుత్వం నుంచి సస్పెండ్ చేయాలని, అతని శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని, రద్దు చేయాలని, మీరు తదుపరి చర్య తీసుకోకపోతే మేము తదుపరి కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని తెలియజేస్తూ మాల.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నిన్న రఘురామకృష్ణ అనే వ్యక్తి ఆయన ఫ్లెక్సీని రోడ్డు మీద మరి కొంతమంది వ్యక్తుల మధ్యన తీసి పక్కన పడేయటం అనేది చాలా నీచమైన చర్యగా మేము పరిగణిస్తున్నాం. దళితులు యావత్తు భారతదేశంలో ఉన్న దళితులంతా సిగ్గుపడే విధంగా, బాధపడే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా రఘురామకృష్ణమూర్తి అనే వ్యక్తిని వ్యక్తి ఒక ఉన్నతమైన పదవిలో ఉండి, ఒక ఉత్తమ పౌరుడిగా ఉండి ఆయన ఇటువంటి చర్యలకు పాల్పడితే రేపు సరిగా అయిన అవగాహన ఉన్నా లేనటువంటి వాళ్ళు ఇంకెటువంటి చర్యలు పాల్పడాలనేది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మరి ఇటువంటి పదవ వ్యక్తులు ఉన్నతమైన పదవుల్లో ఉండే అర్హత వీళ్ళకి లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు మరి ఒక రాజ్యాంగం ద్వారా ఆయన శాసనసభకు ఎన్నికయ్యి మరి ఈరోజు ఆ రాజ్యాంగం రాసిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని చింపేయటం, బ్యానర్ని చింపేయటం నిజంగా హేయమైన చర్య. ఇది ఖచ్చితంగా అతను శిక్షార్హుడు.
చిన్న అంబేద్కర్ గారి ఫ్లెక్సీని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు సహనం లేని విధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన సదరు రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యే గారు అందరినీ కులాలకి మతాలకు అతీతంగా ఉండాల్సిన ఈ ఎమ్మెల్యే ఆ గ్రామంలో అనేక ప్రజల మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య గొడవలు పెట్టే విధంగా సహనం కోల్పోయి చేసిన తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులుగా, అంబేద్కర్ గారి వారసులుగా ఉన్న మేమందరం కూడా బాధపడుతూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే చర్య అక్కడ జరిగిందో ఇది రఘురామకృష్ణ గారి యొక్క అహంకారానికి నిదర్శనం అని చెప్పని ఈ రోజున మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.